ఒకసారి గమనించినట్లయితే వైఎస్ఆర్సిపి పాలనలు మా పాలనలు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి అనేది ఒకసారి గమనించినట్లయితే కేవలం నాలుగు నెలల కాలంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది జూన్లో ప్రమాణ స్వీకారం చేసాం అక్టోబర్ కల్లా గాంధీ జయంతి కల్లా ఏకంగా లక్ష ముప్పై వేల ఉద్యోగాలు గ్రామ వార్డు సచివాలయాలలో మన పిల్లలు పనిచేస్తూ కనిపించేట్టుగా చేశాం నాలుగు నెలల కాలంలోనే ఏకంగా మరో రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్ల ఉద్యోగాలు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి నాటికి అంటే మా ప్రభుత్వం మా ప్రభుత్వం ఏర్పడిన నాలుగు నెలల కాలంలోనే రిక్రూట్ చేశారు ఎవరు కాదనలేని సత్యాలు ఇవన్నీ యాప్కోస్ ద్వారా మరో లక్ష ఉద్యోగాలు యాప్ కాస్ ద్వారా కరెక్ట్గా చెప్పాలంటే తొంభై ఆరు వేల ఉద్యోగాలు ఆప్ కాస్ ద్వారా కల్పించడం జరిగింది యాప్ కాస్ పే స్లిప్పులతో సహా చెప్పగలుగుతాం ఎవరికి ఉద్యోగాలు ఇస్తున్నామని నేను చెప్పిన ప్రతి నెంబరు కూడా పే స్లిప్స్తో సహా ఆధార్ కార్డ్ నెంబర్తో సహా చెప్పగలుగుతాం గ్రామ సచివాలయాల్లో పనిచేస్తా ఉన్న పిల్లలైతేనేమి లక్ష ముప్పై వేల పైచిలుకు పిల్లలైతేనేమి రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్లు అయితేనేమి ఆప్ కాస్ట్లో పనిచేస్తా ఉన్న తొంభై ఆరు వేల మంది పిల్లలైతేనేమి ఆర్టీసీ విలీనం ద్వారా యాభై ఎనిమిది వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్కి రెగ్యులరైజ్ చేస్తూ వాళ్ళందరికీ తోడుగా ఉండే కార్యక్రమం అయితేనేమి ఇవి కాకాయక మిగిలిన కాంట్రాక్టు మిగిలిన గవర్నమెంట్ ఉద్యోగాలన్నీ కూడా లెక్కేసుకుంటే అక్షరాల ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో వివిధ సెక్టార్లలో గవర్నమెంట్ ఉద్యోగాలే గవర్నమెంట్ ఉద్యోగాలు అని అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు అన్ని గవర్నమెంట్ పర పరానికి సంబంధించినవి ఆరు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల పది మందిని వైఎస్ఆర్సిపి హయాంలో ఉద్యోగాలు ఇచ్చిన అదేవిధంగా లార్జ్ అండ్ మెగా లార్జ్ అండ్ మెగా వీళ్ళు ఇచ్చిన సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్లు మొట్టమొదటి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఇది మా సోషో ఎకనామిక్ సర్వే రిపోర్ట్ కాదు వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళ మొట్టమొదటి బడ్జెట్తో పాటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి వీళ్ళు ప్రవేశపెట్టిన సోషో ఎకనామిక్ సర్వే మేము చేసినది కాదు సోషో ఎకనామిక్ సర్వే వీళ్ళు ప్రవేశపెట్టిన సోషయో ఎకనామిక్ సర్వే వీళ్ళ ప్రకారమే లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్లో లక్షా రెండు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఈ వైఎస్ఆర్సిపి హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏకంగా ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఉద్యోగాలు ఇచ్చాయి ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఉద్యోగాలు ఎంఎస్ఎంఈ సెక్ సెక్టార్లో ఆ ఐదు సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది మొత్తంగా వైఎస్ఆర్సిపి ఐదు సంవత్సరాల పాలనలో అటు గవర్నమెంట్ ఉద్యోగాలు అయితేనేమి లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీ లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్లో అయితేనేమి ఎంఎస్ఎంఈ సెక్టర్స్లో అయితేనేమి మొత్తానికి ఆ ఐదు సంవత్సరాలలో నలభై లక్షల పైసలకు ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఆధార్ కార్డ్ నెంబర్లతో సహా చెప్పగలిగే పరిస్థితిలో ఉంది సోషో ఎకనామిక్ సర్వేలో వీళ్ళు నేను చూపించే ఈ సోషో ఎకనామిక్ సర్వే మా ప్రభుత్వంలో మేం చేసినది కాదు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినాక తాను మొట్టమొదటి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు తాను రిలీజ్ చేసిన సోషో ఎకనామిక్ సర్వే ఉద్యోగాలు కల్పించే విషయంలో ఏ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉంది ఏ ప్రభుత్వం ఎంత నిజాయితీగా పిల్లల పట్ల ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం